హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ వీడియోలో మగ్గం వర్క్ కలెక్షన్ చూపించబోతున్నానండి. రెగ్యులర్గా కాకుండా ఇందులో మనం డిఫరెంట్ నెక్ యూజ్ చేసాము. అందరూ రౌండ్ నెక్ ఏనా అంటున్నారు, డిఫరెంట్ నెక్ యూజ్ చేసాము. ఫస్ట్ వన్ వచ్చి పింక్ పైన ఇలా సిల్వర్ టోటల్ మనకి కర్దానా వర్క్ వచ్చిందండి. ఈ కర్దానా కూడా హై ఫినిషింగ్ కర్దానా, మనకి ఎలాంటి శారీస్కి డ్యామేజ్ కాదు. అండ్ అలాగే ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను, మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. దాదాపు 100కు పైగా హోల్సేలర్కి మనమే సప్లై చేస్తున్నాం RadhaCollections నుంచి. అలాగే మీకు బడ్జెట్ రేంజ్లో హోల్సేల్ ప్రైస్లో మీకు మీరు బయట మార్కెట్లో వేసుకుంటే ఇప్పుడు నేను చెప్పే రేటు కంటే డబుల్ రేట్ అయినా కూడా మళ్ళీ క్లాత్ మీదే అవుతుంది. వర్క్ మెటీరియల్ కూడా ఇంత మంచి మెటీరియల్ యూజ్ చేయదండి. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఇంత మంచి మెటీరియల్ యూజ్ చేసాము. కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకున్నాకనే తీసుకోండి. ఇది మనకి హాట్ పింక్ పైన ఇలా మగ్గం వర్క్ డిజైన్, టోటల్ హ్యాంగింగ్స్ వస్తాయి. సిల్వర్ బార్డర్ వచ్చే శారీస్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. మనకి నెక్ మనకి ఇలా ట్రై చేసాము, ఇలా చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ శారీస్కైనా పట్టు శారీస్కైనా ఇది బాగుంటుంది. 1 మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ సిద్దిపేట బ్రాంచ్లో మనకి స్టిచ్చింగ్ ఆప్షన్ కూడా ఉంది. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసి పంపిస్తాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను కదా, ఆ నెంబర్ని కాంటాక్ట్ కండి. అలాగే రిప్లై అనేది కొద్దిగా లేట్ రావచ్చండి, జస్ట్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇందులో కలర్స్ కావాలనుకుంటే మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా బ్లౌజ్ అనేది బుక్ చేసుకోవచ్చు. Maroon colour, pink colour, green colour. And cost చెప్పలేదు కదా, జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. అలాగే స్టోర్కి వచ్చే వాళ్ళకి 1250 ఉంటుందండి. హోమ్ డెలివరీ కావాలనుకునే వాళ్ళకి 60 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. Magenta pink, sky blue, navy blue. And store visit చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ని మా స్టాఫ్కి చూపిస్తే మీకు కలెక్షన్ అనేది చూపిస్తారండి. Light pink colour and ash colour, మంచి బొట్టు కలర్, డార్క్ కలర్, చాలా బాగుందండి. Rama green colour, Krishna blue colour, navy blue colour, పెసర green colour, red colour, bottle green colour, violet colour, royal blue. మీకు ఇందులో ఇంకేదైనా కలర్ మిస్ అయినా కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఆ కలర్ చేయడానికి ప్రయత్నిస్తాను. Brown colour, dark lavender colour and black. Black పైన సిల్వర్ మాత్రం చాలా బాగుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి. కాల్స్ చేస్తే రిప్లై అనేది ఇంకా లేట్ అవుతుంది. అండ్ మన పాత నెంబర్లు వచ్చి 9963773324 ఈ నెంబర్ బ్లాక్ అయిపోయిందండి, మళ్ళీ పని చేయదు వాట్సాప్. ఓన్లీ అది కాల్ సర్వీస్కు మాత్రమే ఉంది. మీకు ఏదైనా కాల్ సర్వీస్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం ఆ నెంబర్కి చేయండి. ఇప్పుడు నేను స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి మాత్రం ఓన్లీ వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. Thank you. Next వచ్చి లావెండర్. దీని కాస్ట్ వచ్చి కేవలం 1250 రూపీస్ మాత్రమే. నెక్ అనేది డిఫరెంట్గా వచ్చింది. లేదు మేడం ఇంకా మాకు సింపుల్గా కావాలి, బడ్జెట్లో కావాలనుకుంటే ఈ వీడియోలో ఇంకొక డిజైన్ చూపిస్తాను, అది కూడా చూడండి. జస్ట్ 750 రూపీస్కే ఇస్తున్నామండి ఈ డిజైన్. మనకి హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. నెక్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది చూడండి. జస్ట్ మనకి 750 రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Light pink colour, light pink colour, Sky blue colour, navy blue colour. మీరు ఒకవేళ మీరు చాటింగ్ చేసే ఫోన్తో కాక వేరే నెంబర్తో అమౌంట్ పే చేశారనుకోండి మేడం, ఆ నెంబర్ కూడా మీరు ఏ నెంబర్తో పేమెంట్ చేశారో ఆ నెంబర్తో మెన్షన్ చేస్తే మేము అమౌంట్ చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్ మేము అమౌంట్ చెక్ చేసుకున్నాకనే డిస్పాచ్ చేస్తాము. వెబ్సైట్లో మాత్రం నెక్స్ట్ డే డిస్పాచ్ అవుతాయి కదా, వాట్సాప్లో మాత్రం 2 డేస్ టైం తీసుకొని డిస్పాచ్ చేస్తాం. ఎందుకంటే మాకు కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అమౌంట్ వచ్చిందా లేదా, ప్రాపర్ అడ్రస్ పంపించారా లేదా, అడ్రస్ ఫార్మాట్ కూడా క్లియర్గా పంపించండి. మీరు మాట్లాడే ఫోన్ ఏదైతే వాట్సాప్ నెంబర్ కాదండి, మీరు మాట్లాడే ఫోన్ని ఆ నెంబర్ మెన్షన్ చేయండి. Next hot pink colour, purple colour, sky blue colour. Madam అటు నుంచి వెళ్ళండి, అటు నుంచి please. Sky blue colour, orange colour, అటు వెళ్ళండి అమ్మ, అటు వెళ్ళండి. Light lavender colour. ఇవన్నీ 750 అండి. కొంచెము మనకి ఏమంటారు కస్టమర్స్ ఉన్నారు, డిస్టర్బెన్స్ అవుతుంది, సో సారీ. కలర్స్ చూపిద్దురమ్మ. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి, నువ్వు డిస్టెన్స్ పెడితే దీనిలో మధ్యలోకి వెళ్ళి పోతున్నారు కస్టమర్స్. 750 రూపీస్. కలర్ చూడండి చాలా బాగుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగిందండి, జస్ట్ 750 రూపీస్కి. అండ్ గ్రీన్ కలర్ నెక్ వచ్చి మనకి ఈ విధంగా ఉంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. మెరూన్ కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. మెజంతా పింక్ నెక్ ఇలా ఉంది. బాటిల్ గ్రీన్ నెక్ ఇలా ఉంది. బ్రౌన్ కలర్ నెక్ ఇలా ఉంది. ఇంక్ బ్లూ నెక్ ఇలా ఉంది. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. మెరూన్ కలర్ నెక్ ఇలా ఉంది. పెసర గ్రీన్ నెక్ ఇలా ఉంది, brown colour. And blouse overall look మరొకసారి చూపిస్తానండి. నెక్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది. జస్ట్ 750 రూపీస్కే ఇస్తున్నాము. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. కొద్దిగా వెయిట్ చేయండి, మా స్టాఫ్ రిప్లై ఇస్తారు. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా చేసి పంపిస్తాం. కంప్లీట్ మెజర్మెంట్స్ పంపిస్తే స్టిచ్చింగ్ చేసైనా పంపిస్తాము. లేదు మేము శారీస్ తీసుకొని స్టోర్ విజిట్ చేస్తామన్న ఆప్షన్ కూడా ఉందండి. మాది బ్రాంచెస్ వచ్చి సిద్దిపేట, అలాగే కొత్తపేట హైదరాబాద్లో ఉంది. సిద్దిపేట అడ్రస్ వచ్చి opposite old bus stand main రోడ్కే ఉంటుంది. కొత్తపేట అడ్రస్ వచ్చి మన గూగుల్లో ఇంకా అప్డేట్ కాలేదు కాబట్టి శ్వేత గార్డెన్ మారుతి నగర్ అని గూగుల్లో టైప్ చేయండి. ఎగ్జాక్ట్ దానికి అపోజిటే మీకు RadhaCollections అనేది కనిపిస్తుంది. Thank you so much అండి. నాకు వాట్సాప్లో మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తే ఇక్కడ నుంచి వాట్సాప్లో పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you.